Big breaking news. Murugan నేలపై అడుగుపెట్టిన సనాతన ధర్మ రక్షకుడు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు సాయంత్రం లక్షలాది మంది సుబ్రహ్మణ్య స్వామి భక్తులతో మురుగన్కు నెలవైన తమిళనాడు రాష్ట్రంలో శ్రీ మీనాక్షి అమ్మవారు కొలువైన మదురై నగరంలో జరగనున్న మధుర భక్తర్గల్ మానాడు కార్యక్రమంలో పాల్గొనేందుకు తమిళనాడు గడ్డపై అడుగుపెట్టిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు విచ్చేశారు. గట్టిగా మీ కరతాళ ధ్వనులతోటి స్వాగతం చెప్పండి. ఒక నిఖార్సైనటువంటి రాజకీయ నేతృత్వం ఎలా ఉంటుందో వారిని చూస్తుంటే తెలుస్తూ ఉంటుంది. ఒక నవనీతం లాంటి హృదయం ఉన్నటువంటి నేత మన పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు. రసగీతంలా మాధుర్యభరితంగా ఉంటుంది ఆయన యొక్క ఆలోచన సరళి. ఒక ఔదార్యం కనపడుతుంది, ఒక ఔన్నత్యం ఉంటుంది. సదా వందనీయమైనటువంటి ఆదర్శం ఆయన మాటలో, ఆయన చేతలో స్ఫుటంగా కనిపిస్తుంది. కాబట్టే జనసేన మొత్తం ఎంతో విస్తృతమైనటువంటి రీతిలో గట్టిగా మనస్ఫూర్తిగా మన పవర్ స్టార్కి స్వాగతం చెప్తారు. ఎందుకంటే ఆయన రేపటి రోజు మాత్రమే చూడడు. మన చంద్రబాబు గారిలా ఒక దీర్ఘగామి, దీర్ఘదర్శి. అలాగే ఒక దీర్ఘదర్శిగానే ఉండటం మాత్రమే కాదు, శీఘ్రగామి అనుక.
పవర్ స్టార్ నువ్వు మా రియల్ స్టార్. పవర్ స్టార్ నువ్వు మా రియల్ స్టార్. ఇజం పవనిజం, ఇజం పవనిజం, ఇజం పవనిజం. తెలుగు తల్లి ముద్దు బిడ్డ ఇది నిజం.
అంజనీ సుతుడు, పవన నామధేయుడు, సనాతన ధర్మ పరిరక్షక కంకణధారి, మాటల్లో కాదు విజయాన్ని చేతల్లో చూపిన సేనాని, తీక్షణ చూపుల తత్వవేత్త, ధర్మదారి తెలిసిన ధీరుడు, ముళ్ళదారిని సహితం పూలదారిగా రహదారిగా మార్చగల ఘనుడు, యువతకు దిక్సూచి, మన రాష్ట్రానికి స్పాట్ లైట్, ఆంధ్రప్రదేశ్ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు వారిని ప్రసంగించవలసిందిగా.
నిశ్శబ్దంగా ఉంటే ఆ నిశ్శబ్దాన్ని తక్కువ అంచనా వేయకు. ఆ చూపులు ఎక్కడో వెతుకుతూ ఉంటాయి, ఆ చూపులు సూటిగా గుచ్చుకుంటూ ఉంటాయి, భగభగ మండే నిప్పు కణమై మనందరి చైతన్యాన్ని కాంక్షిస్తూ ఉంటాయి. Honourable Deputy Chief Minister of Andhra Pradesh Shri Pawan Kalyan గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
పదవులని మించి ప్రజల మనసుల్ని గెలిచిన ట్రూ లీడర్, జనసేన అధినేత. ఒక్కొక్క మాటని తూటాల్లాగా వాడి తన గొంతుతో ఎన్నో ప్రజా సమస్యల్ని ప్రశ్నించి ప్రజానాయకుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్య.